శ్రీ కృష్ణ చైతన్య కళాశాలల విద్యార్థుల సర్టిఫికెట్లు, భూమి రికార్డులు, ఇతర కళాశాల పత్రాలను దొంగిలించిన మాజీ మేనేజ్మెంట్ సభ్యులపై సబ్ కలెక్టర్కు ఫిర్యాదు. బాధ్యుల ఇండ్లలో సోదాలు నిర్వహించి విద్యార్థుల సర్టిఫికెట్లు స్వాధీనం చేసుకోవాలని డిఎస్పికి సబ్ కలెక్టర్ సూచనలు. Vagdevi Educational Society vice principal, Shri Krishna Chaitanya Colleges director Krishna Reddy. మదనపల్లిలోని శ్రీ కృష్ణ చైతన్య కళాశాలల విద్యార్థుల సర్టిఫికెట్లు, భూమి రికార్డులు మరియు ఇతర కళాశాలల పత్రాలను దొంగిలించిన మాజీ మేనేజ్మెంట్ సభ్యులు B Rammohan Reddy, B Gopal Reddy, B Mallikarjuna Reddy, వారి అనుచరుడు లోక నాగేశ్వర రెడ్డిలపై చర్యలు తీసుకోవాలని అభ్యర్థిస్తూ మదనపల్లి తాలూకా పోలీస్ స్టేషన్ సిఐకి మే నెల 25వ తేదీన ఫిర్యాదు చేయడం జరిగిందని Vagdevi Educational Society vice principal, Shri Krishna Chaitanya Colleges director Shri Krishna Reddy తెలిపారు. ఈ సమావేశంలో వాగ్దేవి ఎడ్యుకేషనల్ సొసైటీ కార్యదర్శి కరస్పాండెంట్ బి శివవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు.
నా పేరు కృష్ణారెడ్డి. నేను వాగ్దేవి ఎడ్యుకేషనల్ సొసైటీకి వైస్ ప్రెసిడెంటు. ఈ Krishna Chaitanya College of Pharmacy and నర్సింగ్కి డైరెక్టర్గా ఉంటున్నాను. ఈ కాలేజీ 2004లో స్థాపించబడింది. I'm the founder member. తర్వాత 2015 నాటికి కాలేజీలో కొంతమంది మేనేజర్ రామ్మోహన్ రెడ్డి, గోపాల్ రెడ్డి అనే వ్యక్తులు కలిసి సుమారుగా 9 కోట్ల 20 లక్షల రూపాయలు తినేసినారన్న విషయం తెలిసి మీటింగులకు రమ్మని పిలవగా వాళ్ళు రాకపోయారు, మెంబర్షిప్ కోల్పోయారు. 2016 నుండి వాళ్ళు కాకుండా మేము ఎవరైతే నష్టపోయామో వాళ్ళము 2019 దాకా కాలేజీని నిరభ్యంతరంగా నడిపినాము. తర్వాత వైసీపీ గవర్నమెంట్ ఏర్పడిన వెంటనే ఎవరైతే 9 కోట్ల 20 లక్షలు తినేసి మెంబర్లుగా లేకుండా వెళ్ళిపోయినారో వాళ్ళు తిరిగి వాళ్ళ లిస్టును ప్రజెంట్ మేనేజ్ లిస్టుగా రాజకీయాల పలుకుబడితో మార్పించుకొని కాలేజీలో రీ ఎంటర్ అయ్యి లాస్ట్ 5 ఏళ్లుగా వాళ్ళు మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు, ఫాల్స్ కేసులు పెట్టారు. కానీ ప్రభుత్వం మారిన తర్వాత అందులోన మన మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీసులో రికార్డ్స్ దగ్ధమైన విషయం తెలిసిందే. ఆ టైంలో మేము వాళ్ళను కూడా అప్రోచ్ అయ్యి ఈ వైసీపీ ప్రభుత్వాలకు మేము ఏ విధంగా బలి అయిపోయినామన్న విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి మాకున్న రికార్డెడ్ ఎవిడెన్స్ అన్ని చూపించిన కారణంగా మా లిస్టును అన్బ్లాక్ చేయడం జరిగింది. ఈ విషయాలన్నీ మేము గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి పర్సనల్గా వివరించుకొని ఆయన కన్విన్స్ అయిన తర్వాత 2 నెలల తర్వాత మాకు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాల్సినదిగా మన సూపరింటెండెంట్ పోలీస్ వారికి తెలియపరిచారు. వాళ్ళ సహాయంతో మేము మే 8వ తారీఖున కాలేజీలో ఎంటర్ అయ్యి ఇప్పుడు చేసుకుంటున్నాము. అదే రోజున మాకు అప్పుడు ఎగ్జామ్స్ కూడా జరుగుతున్న కారణంగా సాయంత్రం 4:30 నుండి 5 లోపల మేము ఆఫీస్ రూమ్లో బిజీగా ఉండంగా ఇంతకుముందు చెప్పినటువంటి రామ్మోహన్ రెడ్డి, గోపాల్ రెడ్డి, మల్లికార్జున రెడ్డి, లోకనాగేశ్వర రెడ్డి రౌడీలతో సహా కాలేజీ వెనక భాగం నుండి వచ్చి స్టూడెంట్ యొక్క సర్టిఫికెట్లన్నీ కూడా దొంగలించడం జరిగింది. దాన్ని మేము పోలీసు వారికి తెలియజేశాము. ఆ తెలియజేయడంలో 15 రోజుల జాప్యం జరిగింది. ఇందుకు కారణం బిజీగా ఎగ్జామ్స్ జరుగుతుండడము, అదేవిధంగా మేనేజ్మెంట్ నిర్ణయం తీసుకోవాల్సిన కారణంగా లేటుగా ఇచ్చాము. ఇచ్చినప్పటికీ ఎఫ్ఐఆర్ కట్టి ఇమ్మీడియట్గా పోలీసు వారు చర్యలు మొదలుపెట్టారు. మాకు నోటీస్ ఇచ్చారు. ఆ నోటీస్ ద్వారా వాళ్ళు మాకు ఏ ఏ డాక్యుమెంట్లు పోయినాయో లిస్ట్ ఇమ్మన్నారు. అది మేము సబ్మిట్ చేశాము. దీని మీద ఆపోజిషన్ వాళ్ళు స్క్వాష్కి వెళ్ళారు హైకోర్టుకి, అక్కడికి ఫెయిల్ అయ్యారు. సో కేసు ఉండంగానే నిన్న సాయంత్రం మళ్ళా వచ్చి ఇదే మెంబర్లు వచ్చి మిగతా ఫైల్స్ ఏవైతే ఉన్నాయో ఇన్స్పెక్షన్ కోసం రెడీ చేసిన ఫైల్స్ను దొంగలించి తీసుకుపోయారు. కార్ల నెంబర్లు, అన్ని ఫోటోలు, వీడియోలు కూడా మేము జతపరిచి పోలీసు వారికి నిన్న రాత్రి ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వడం జరిగింది. ఈరోజు తెల్లవారి ఆ విషయం తెలిసిన పిల్లలు భయాందోళన గురి అయ్యారు. ఎందుకంటే నెలకు ముందు పోయిన సర్టిఫికేట్లు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళకి ఇప్పుడు దాకా అందలేదు. నిన్న మళ్ళా ఇదే జరిగిందంటే మేనేజ్మెంట్ ఎవరున్నారన్న భయంతో వాళ్ళు తిరగబడ్డారు మా మీద. మేము విధిలేని పక్షంలో స్టూడెంట్స్ యొక్క ఇంట్రెస్ట్ దెబ్బతినకూడదని వాళ్ళు కోరుకునే విధంగా సబ్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఈరోజు అర్జీ ఇవ్వడం జరిగింది. అర్జీ ప్రకారం సబ్ కలెక్టర్ గారు మా మనవిని మన్నించి మా ముందరనే డిఎస్పి గారికి ఫోన్ చేసి మాది వాళ్ళ హౌస్ సెర్చ్ చేసి సర్టిఫికెట్ను రికవరీ చేయవలసిందిగా కోరారు. మేము మన అర్జీని, స్టూడెంట్స్ ఇచ్చిన అర్జీని, మా కాలేజీ లెటర్ ఇచ్చిన తరఫున ఇక్కడ కాలేజీకి వచ్చి వాళ్ళు ప్రతిసారి దౌర్జన్యం చేసి గొడవ చేస్తున్న కారణంగా ఏ రికార్డు ఆధారం లేకుండా వాళ్ళు వచ్చి మేము మేనేజ్మెంటు మాది కాలేజ్ అని గొడవ చేస్తున్న కారణంగా మాకు మనశ్శాంతి లేకుండా ప్రాణహాని కూడా ఉంది. ఎందుకంటే ఈ గోపాల్ రెడ్డి అనే వ్యక్తి నా మీదనే మర్డర్ ప్లాన్ చేశాడు అనంతపూర్లో కొన్ని ఏళ్లకు ముందు, అది రికార్డుగా ఉంది. ఈ మధ్యనే నేను తంజావూరులో ఉన్నప్పుడు రెక్కీ కూడా కండక్ట్ చేశాననే విషయం నాకు తెలిసింది. ఇప్పుడు కూడా అదే ప్రయత్నం చేస్తున్నాడు. అదే భాగంగా నిన్న 30 మంది రౌడీలతో వచ్చారు. అదృష్టం కొద్దీ మేము బయట ఉన్నాము. మేము వచ్చేటప్పటికి పోలీసు వాళ్ళు ఆల్రెడీ వచ్చేసినారు, వాళ్ళు వెళ్ళిపోయినారు. నిన్నటి డాక్యుమెంట్ల కాకుండా ఈ రోజు కూడా వచ్చి గొడవలు చేస్తున్నారు. దయచేసి మాకు పోలీసు వారి ప్రొటెక్షన్ ఇస్తూ స్టూడెంట్స్కు ఇబ్బంది కలిగించకుండా ఉండాలని, మాకు పోయిన రికార్డులు, సర్టిఫికెట్లు తొందరగా ఇప్పించాలని కోరాము.